హాయ్ అండి, welcome to ABHYAS spoken Hindi classes. నేను ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నప్పుడు చాలామంది డౌట్ అడుగుతారు, మేడం కా ఎక్కడ యూజ్ చేయాలి, కే ఇక్కడ యూజ్ చేయాలి, ఇది కన్ఫ్యూజన్ మేడం, ఉస్కా ఉస్కి అన్నది మనం ప్రయోగిస్తున్నాము, అంటే ఇది ఎక్కడ పర్టికులర్గా ఎక్కడ వస్తాయి మేడం అని అడుగుతున్నారు. సో అవి పర్టికులర్గా మనకు తెలుగులో విభక్తులు ఎలా ఉన్నాయో హిందీలో కూడా విభక్తులు, వీటిని ఏమంటారు, కా, కే, కీ, కో, సే, ఇవన్నీ విభక్తులు. అతనికి, అతని యొక్క, చేతన్ చేన్ తోడంతో మనకు ఎలా ఉన్నాయో తెలుగులో, హిందీలో కూడా మనకు అలాగే విభక్తులు ఉన్నాయి. సో కా, కే, కి అంటే ఈ మూడిటికి మనం ఏమో ఉపయోగిస్తాం తెలుగులో, యొక్క, అతని యొక్క, ఆమె యొక్క, వాళ్ళ యొక్క అని మనం ఇలా యొక్క కోసము ఈ మూడింటిని ప్రయోగిస్తాము. ఇది స్త్రీలింగ పదానికి కీ వస్తుంది, బహువచన పదాలకు కే వస్తుంది, ఏకవచన పదాలకు పులింగ పదాలకు ఏమొస్తుంది, కా వస్తుంది. ఓకే, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏకవచన పదాలు ఇంకా పులింగ పదాల కోసము కా వస్తుంది, బహువచన పదాలకు కే వస్తుంది, స్త్రీలింగ పదాలకు కీ వస్తుంది. ఓకే, ఈ మూడిటి యొక్క అర్థం ఏంటి, యొక్క. కో, నీ, ను, కి, కు. కో దేనికి యూజ్ చేస్తాము, కోకి వచ్చేవేంటి, నీ, ను, కి, కు. వీటిని ఉపయోగించే అతనికి, అతను, వాళ్ళకి, వాళ్లకు అంటాం కదా. సో వాటికి ఇవి ప్రయోగిస్తాము. సే అంటే ఏంటి, చేత, తో, నుండి, కంటే. సే ఒక్కదానికి ఈ నాలుగు పదాలు వాడతాము. ఓకే, ఒక్క సే వర్డ్ మన సే లెటరు చేత, అతని చేత, ఉస్ సే, ఉస్కే సాత్ అతనితో, ఉస్ ఉన్కో, ఉన్సే అంటే అతని నుండి, ఇలా ఉస్ సే అంటే అతని కంటే. సో దీనిని మనము డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వీటన్నిటికీ వాడచ్చు. ఓకే, కొన్ని ఎగ్జాంపుల్ ఇచ్చాను, ఒక్కొక్కటి చూడండి. యహ రాము కా ఘర్ హై అంటే ఇది రాము యొక్క ఇల్లు. ఇక్కడ కా ఎందుకు వచ్చింది, పుల్లింగ పదము ఏకవచనము ఉంది గనక కా వచ్చింది. మా బేటీ కో బులా రహీ హై. ఓకే, ఇక్కడ మా బేటీ కో బులా రహీ హై అంటే తల్లి కూతురిని, ఇక్కడ కూతురిని పిలుస్తుంది. నీ అన్నది ఇక్కడ విభక్తి. ఓకే, యొక్క అన్నది కూడా ఇక్కడ విభక్తి. ఓకే, స్కూల్ సే ఘర్ జా రహా హూँ, స్కూల్ నుంచి, ఇక్కడ నుంచి అన్నది ఇక్కడ నుండి, నుంచి అన్నది ఇక్కడ నుంచి వస్తుంది. సే, సే అంటే ఏంటి, మనం ఒక వర్డ్ తీసుకున్నాం, నుండి, ఇంటికి వెళ్తున్నాను. ఓకే, లక్ష్మణ్ రామ్ సే చోటా హై, సే అంటే లక్ష్మణ్ రాము కంటే చిన్నవాడు.
సే అన్నది ఇక్కడ ఎందుకు యూజ్ చేసాము? కంటే. ఓకే, సే అన్న పదము కంటే అన్న దానికోసము యూజ్ చేసాము. సరళ సోహన్కి పత్ని హై. ఇక్కడ కీ అన్నది విభక్తి. సోహన్ కీ అంటే యొక్క, సరళ సోహన్ యొక్క భార్య. సో ఇక్కడ ఇప్పుడు కా, కే, కీ ఎప్పుడు ఎందుకు యూజ్ చేస్తాం, వాటికి తెలుగులో అర్థాలు ఏంటి అవి కూడా ఇచ్చాను. ఈ సే ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేయాలి, కో ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేయాలి, మీరు కొన్ని ఎగ్జాంపుల్ చేయండి, రాయండి. అప్పుడు మీకు ఇవన్నవి గుర్తొస్తాయి, గుర్తుండిపోతాయి. ఓకే, వీటిని ఏమంటారు తెలుగులో? విభక్తులు అంటారు. మీరు ఇలా ట్రై చేయండి.